చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి గోవిందు మాట్లాడుతూ, మెదక్ జిల్లా వ్యాప్తంగా 7,772 మంది రైతులు ప్రధానమంత్రి కిసాన్ నిధి సమ్మాన్ యోజన పథకానికి ekyc చేసుకోవాల్సి ఉందని, ఈ నెల చివరి వరకు ప్రధానమంత్రి కిసాన్ సంబంధించిన నిధులు విడుదల అయ్యే అవకాశం ఉందని, కాబట్టి రైతులు తప్పకుండా ekyc చేయించుకోవాలని తెలియజేశారు.
పిఎం నిధి సమ్మాన్ యోజన కింద మన జిల్లాలో, మెదక్ జిల్లాలో సుమారుగా 7,728 మంది రైతులు ekyc pending ఉంది. ఇది చాలామంది రైతులు అంటే పెద్ద పెద్ద రైతులు హైదరాబాద్లో ఉన్నారు, వేరే వేరే పట్టణాల్లో ఉన్నారు. వాళ్ళని అందరినీ పిలిపిస్తూ ఉన్నాము. ఈ కస్టమ్ హైరింగ్ మన కామన్ సర్వీస్ సెంటర్ కింద వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ తంబు కొద్దిగా వాళ్ళు కొంచెం బొటన వేలు ముద్రలు మారిపోయినాయి. మళ్ళీ వాళ్ళని పిలిపించి సపరేట్గా ఒక క్యాంప్ లాగా పెట్టి ఒక 10 రోజుల డ్రైవ్ మీద ఈ మొత్తం విలేజ్ వైజ్ టోటల్ ఒక 20 మండలాల్లో సుమారు లెక్కేస్తే 100-150 మంది అట్లా వస్తున్నారు. అవన్నీ లెక్కలేసి టోటల్గా వాళ్ళని పిలిపించి ekyc pendency అనేది క్లియర్ చేయాలి. తర్వాత ఎక్కడైతే ఆధార్ లింక్డ్ బేస్డ్ ఉన్నాయో వాటి ద్వారా కూడా, తర్వాత NPCI అని నేషనల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా కూడా ఈ పిఎం కిసాన్లో మన సీజన్కు 3 సార్లు పడతాయి, 2000, 2000, 2000. అట్లా మనకు ఫిబ్రవరి ఎండింగ్లో ఇప్పుడు పడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది రైతులు కోల్పోకుండా ఎక్కడైనా కూడా రైతులు ఉంటే ekyc పెండెన్సీని క్లియర్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మా ఏఓస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక స్పెషల్ డ్రైవ్ లాగా 10 రోజులు ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని ఇది కంప్లీట్ చేస్తే కానీ మన రైతులకు లబ్ధి చేకూరుతుంది.